నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఎంపీ అభ్యర్థులను ప్రకటించి ఎన్నికల సంగ్రామానికి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు సిద్ధమైనాయి. కాంగ్రెస్ మాత్రం 2 విడతల్లో ఇప్పుడు 9 మంది అభ్యర్థులు మాత్రమే ప్రకటించింది. మరో 8 స్థానాలను కూడా కొంత పెండింగ్లో పెట్టింది. అయితే 8 స్థానాల కోసం 16 మంది ఆశావాహులు కూడా పెద్ద ఎత్తున వాళ్ళ పోటీ పడుతున్నారు. మరి అధిష్టానం ఎవరిని ఫైనల్ చేసింది, వాళ్ళ పేర్లు ఎప్పుడు అనౌన్స్ చేయబోతుంది అన్న సస్పెన్స్, ఉత్కంఠ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో, ఆశావాహుల్లో, క్యాడర్లో, లీడర్లలో, తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఎందుకంటే ఓవైపు బీజేపీ, బీఆర్ఎస్ రెండు దూకుడు ప్రదర్శిస్తుంటే కాంగ్రెస్ అధికార పార్టీ ఎందుకు ఆచితూచి వ్యవహరిస్తోంది అనేది ప్రశ్న. అయితే అబ్కీ బార్ చార్ సౌ కీ పార్ అంటూ కూడా దేశవ్యాప్తంగా నినదిస్తోంది భారతీయ జనతా పార్టీ. తెలంగాణలో డబుల్ డిజిట్ టార్గెట్తో లోక్సభ ఎన్నికలు సిద్ధమైంది. 17 స్థానాలకు కూడా అభ్యర్థులు ఇప్పటికే ప్రకటించేసింది. అటు బీఆర్ఎస్ సుదీర్ఘ కసరత్తు, చర్చలు, వడపోతల అనంతరం విడతల వారీగా అభ్యర్థులందరినీ కూడా పేర్లను కొంత చెప్పేసినటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ మాత్రం అభ్యర్థుల ప్రకటనలో కొంత వెనుకబడిందనే చెప్పాలి. ఇప్పటిదాకా 2 లిస్టులు ప్రకటించింది, అందులో 9 మంది పేర్లను మాత్రమే ఫైనల్ చేసింది. మిగతా 8 స్థానాలను కూడా కొంత పెండింగ్లో పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ సెగ్మెంట్లో ఆశావాహుల మధ్య తీవ్రమైనటువంటి పోటాపోటీ నెలకొందని చెప్పాలి. ఆత్రం సుగుణ, డాక్టర్ సుమలత వీరిద్దరు కూడా ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. సీటు కేటాయిస్తే ఖచ్చితంగా గెలిచి చూపిస్తామంటూ కూడా అత్యంత కాన్ఫిడెన్స్గా ధీమాగా ఉన్నారు. ఇక నిజామాబాద్లో జీవన్ రెడ్డి, సునీల్ రెడ్డి మధ్య పోటాపోటీ నెలకొంది. ఎవరు స్టైల్లో వాళ్ళ అధిష్టానం దగ్గర ప్రసన్నం చేసుకునే పనిలో ఇద్దరు కూడా పడ్డారు. ఇక కరీంనగర్ స్థానం కూడా తమకే కేటాయించాలంటున్నారు ప్రవీణ్ రెడ్డి, వెలిచాల రాజేందర్. వీరిద్దరు కూడా పట్టుబడుతున్నారు. ఇద్దరిలో ప్రవీణ్ రెడ్డికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు కూడా కొంత మనకు గాంధీ భవన్ వర్గాల నుంచి చెప్తున్నారు. అయితే వరంగల్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరి దయాకర్ మరోసారి రేస్లో నిలబడ్డారు. ఇక బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ గూటికి చేరినటువంటి దయాకర్ ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా గెలుపు కానుకగా ఇస్తానంటూ కూడా ఆయన ధీమాగా చెప్తున్నారు. అటు దొమ్మాటి సాంబయ్య కూడా తనకే సీటు ఇవ్వాలని కూడా ఇవాళ పట్టుబడుతున్నారు. మరోవైపు వరంగల్ విషయంలో సిపిఐ కూడా కొంత పోటీలోకి వస్తుంది. సిపిఐ ఖచ్చితంగా వరంగల్ తమకే కేటాయించాలని కూడా కోరుతోంది. సో ఇక ఖమ్మం బరిలో మంత్రి పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపించినప్పటికీ కూడా హాట్ సీట్గానే ఖచ్చితంగా ఉంది. కొంత కూల్గానే ప్రయత్నాలు చేస్తున్నారు ప్రసాద్ రెడ్డి. అయితే ఇదే స్థానంలో పోటీ చేయాలని భావిస్తున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని. ఇక భువనగిరి స్థానం పైన చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి మొన్నటిదాకా కోమటిరెడ్డి లక్ష్మీ బరిలో ఉంటారని ప్రచారం జరిగినా అందులో ఏమాత్రం నిజం లేదని ఆయనే సొంతంగా క్లారిటీ ఇచ్చారు. ఇక మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే మాత్రం మేము అసలు పోటీలోనే లేమని చెప్పారు. ఈ క్రమంలోనే నేను ఉన్నానంటూ కూడా సీన్లోకి వచ్చారు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి. అయితే మల్కాజ్గిరి సీట్ ఆశలు గల్లంతు కావడంతో భువనగిరికి షిఫ్ట్ అయ్యి కావాలని కొంత టికెట్ రేసులో ఇవాళ చంద్రశేఖర్ రెడ్డి డిసైడ్ అయినట్టుగా తెలుస్తోంది. దీంతో చామల కంచర్ల మధ్య కొంత పోటాపోటీ నెలకొంది. అయితే మెదక్లో మైనంపల్లి హనుమంతరావు, నీలం మధు ఎవరి స్టైల్లో వాళ్ళు సీటు కోసం కొంత పైరవీలు చేస్తున్నారు. అయితే కొంత నీలం మధుకే ఛాన్స్ ఎక్కువ ఉండే అవకాశం కనిపిస్తుంది అంటూ కూడా చెప్తున్నారు. అటు హైదరాబాద్ సిట్టింగుల్లో కొంత షబానా తబ్జుగీం గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే అలీ మస్కటి కూడా అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. సో ఇక అభ్యర్థుల ఎంపికలో అధిష్టానం మాత్రం ఆచితూచి వ్యవహరిస్తోందని మాత్రం స్పష్టంగా చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ నేతలు వ్యక్తిగతమైనటువంటి పరపతి, ఆర్థిక పరిస్థితి, సామాజిక సమీకరణలు, సర్వేల ఆధారితంగానే ఎంపిక ఉంటుందని చెప్తున్నారు. కాస్త లేట్ అయినా బీజేపీ బీఆర్ఎస్లకు ధీటైనటువంటి నేతలను బరిలో నిలుపుతామన్న నమ్మకం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఫైనల్గా పార్లమెంటు పరిధిలో కొంత ట్రయాంగిల్ ఫైట్ అయితే కొంత తెలంగాణలో కనిపిస్తోంది. రసవత్తరమైనటువంటి పోటీ కారణంగా కొంత కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయంగానే కనిపిస్తోంది. స్పష్టంగా తెలంగాణలో అధికారం ఉండటం, మరోవైపు కొంత గెలుపు గుర్రాల్ని ఎంపిక చేసుకునే విధానం, సర్వేల ఆధారితంగా ఇవాళ గెలుపు గుర్రాలను ఐడెంటిఫై చేయటం, ఇట్లా స్పష్టంగా ఒక క్లారిటీ తోటి ముందుకెళ్తున్నారు. గ్యారంటీల అంశం కానీ లేకుంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కొంత కాంగ్రెస్ పార్టీకే ట్రయాంగిల్ ఫైట్లో ఎడ్జ్ కనిపించే అవకాశం ఉంటుంది. ఇక నేడో రేపో ఈ లిస్టుని ఫైనల్ చేయబోతోంది కాంగ్రెస్ పార్టీ అని తెలుస్తుంది. For more videos please watch hashtag.